హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to diyasweethome. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే బెండకాయ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. బెండకాయ పులుసు అంటే అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తయారు చేసుకుంటూ ఉంటారు కదా. నేను చేసే స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేయటానికి కూడా ఎక్కువ టైం పట్టదు, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ బెండకాయ పులుసు కోసం ముందుగా లేతగా ఉన్న బెండకాయల్ని ఒక పావు కేజీ తీసుకోవాలి. ఈ బెండకాయల్ని శుభ్రంగా కడిగి తుడిచి ఒక అరగంట సేపు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల మనకి బెండకాయల్లోని జిగురు చాలా వరకు తగ్గిపోతుంది. ఒక అరగంట ఆరిన తర్వాత ఇప్పుడు బెండకాయల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలు కట్ చేయకూడదు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే పులుసు కర్రీలకి బాగుంటుంది. మీరు చిన్న ముక్కలు కట్ చేసుకున్నారనుకోండి, పులుసు ఉడికేసరికి ముక్కలు అనేవి మరీ మెత్తగా అయిపోతాయి, మనకి టేస్ట్ బాగుండదు. అందుకని పులుసు కూరలకి ఎప్పుడైనా సరే బెండకాయ ముక్కలు కొంచెం పెద్ద సైజు కట్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత వేరొక గిన్నె తీసుకుని అందులోకి చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకుని శుభ్రంగా చింతపండుని కడిగి ఆ తర్వాత చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసి తీసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా తీసుకోవాలి. ఒక చిన్న టమోటాని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు నాలుగు, రెండు ఎండుమిరపకాయలు, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మినపప్పు, పావు స్పూన్ జీలకర్ర వేసుకుని అవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని అది కూడా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు మరీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్గా వేగేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు వేసిన తర్వాత స్టవ్ని కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో వేగనివ్వాలి. బెండకాయ ముక్కల్ని ఇలా వేయించుకోవడం వల్ల పచ్చివాసన పోయి టేస్ట్ బాగుంటుంది. మనకి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత బెండకాయ ముక్కలు చక్కగా మగ్గిపోతాయి. చూస్తున్నారు కదా, కొంచెం లైట్గా కలర్ కూడా ఇలా చేంజ్ అవుతూ ఉంటాయి. బెండకాయ పులుసుని ముక్కలు ఇలా వేయించకుండా డైరెక్ట్గా చింతపండు పులుసు వేసేసి పొయ్యి మీద పెట్టి ఉడికించేస్తారు. అలా కంటే కూడా ఇలాగా కాసేపు వేయించుకుని ఆ తర్వాత చింతపండు పులుసు అవన్నీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. బెండకాయల్ని మనం ముందే కడిగి తుడిచి ఒక అరగంట ఆరబెట్టుకుని ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి జిగురు అనేది కూడా చాలా తక్కువగా ఉంటుంది. చూస్తున్నారు కదా, బెండకాయ ముక్కల్లో ఎక్కడ జిగురు అనేది కనిపించట్లేదు. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటాని వేసుకోవాలి. టమోటాలు కూడా ఎక్కువ వేయకండి, ఒకటి వేసుకుంటే సరిపోతుంది. టమోటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఆ తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోతాయి. ఇలా ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకుని ఇందులోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వీటితో పాటుగా కారం కూడా వేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీరు మీ టేస్ట్కి తగినట్లు వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండుని ఇలాగా గుజ్జు తీసుకుని పులుపుకు తగినట్లుగా వేసుకోవాలి. చింతపండు పులుసు అనేది మీరు పులుపు తినేదాన్ని బట్టి వేసుకోండి. కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటూ ఉంటారు కదా, దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసి ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయింది లేనిది చెక్ చేసుకుని చాలకపోతే మరి కొంచెం వేసుకోండి. నాకైతే ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. పులుసు కూరల్లోకి ఎప్పుడైనా ఇలా చిన్న బెల్లం ముక్క వేయడం వల్ల కర్రీ టేస్ట్ మరింత బాగుంటుంది. నచ్చని వాళ్ళు వేసుకోకండి. ఈ చిన్న బెల్లం ముక్క వేయడం వల్ల కర్రీ స్వీట్గా ఏమీ అనిపించదు, కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యన మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు కర్రీ మొత్తం చక్కగా ఉడికిపోయి ఇలా దగ్గరకు వచ్చింది కదా, ఇలా వచ్చింది అంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. bendakaya pulusu మరీ ఇంకా చిక్కబడే వరకు ఉడికించారు అంటే చల్లారిన తర్వాత మరీ చిక్కగా అయిపోతుంది. అందుకని ఈ విధంగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే పైన కొంచెం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో రుచిగా ఉండే బెండకాయ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.